అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉజ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. పలుమారు ఉజ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస్తశైలంబులొనరగంధములైన ఉడుమండలముతో చెవుయ్యాల. ఉదయాస్తశైలంబులొనరగంధములైన ఉడుమండలము మోచె ఉయ్యాల. అదన ఆకాశపద అట్టదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల. అదన ఆకాశపద అట్టదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదముల బంగారు చేరులై పట్టువై పెరతోచె ఉయ్యాల. పదిలముగ వేదముల బంగారు చేరులై పట్టువై పెరతోచెనుయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయ ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై మిగుల వర్ణింపనరుదాయ ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉజ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. కమలకును భూసతికి కదలు కదలు గమమ్ము కౌగిలింపగజేసె ఉయ్యాల. కమలకును భూసతికి కదలు కదలు గమమ్ము కౌగిలింపగజేసె ఉయ్యాల. అమరాంగు నిలకుని ఆహబావిలాసమందంద చూపెనే ఉయ్యాల. అమరాంగు నిలకుని ఆహబావిలాసమందంద చేసెనే ఉయ్యాల.
ఉయ్యాల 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 ఉయ్యాల. కమలాసనాదులకు కన్నులకు పండుగై గరుదెంపనరుదాయ ఉయ్యాల. కమలాసనాదులకు కన్నులకు పండుగై గరుదెంపనరుదాయ ఉయ్యాల. కమనీయ మూర్తి శ్రీ వెంకట శైలపతి నీకు కడువేడుకై ఉండు ఉయ్యాల. కమనీయ మూర్తి శ్రీ వెంకట శైలపతి నీకు కడువేడుకై ఉండు ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉజ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారు ఉజ్వాస పవనమందుండని భావంబు తెలిపెనే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదా రంగనాయక స్వామియే నమః. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు. కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టు అట సొంపు కలలకే మరుదు. కోలది మీరం ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి. శోభాని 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 శోభాని.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు. కలశాబ్ది కూతురట.